Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి బెస్ట్ ఆర్గానిక్ ఒక ఫర్టిలైజర్ అలాగే ఒక liquidfertilizer తయారీ విధానం చూపిస్తాను. ఇది పూలు రాని మొక్కలకి సంజీవినిలాగా పనిచేస్తుంది. మనకు ఏ పూల మొక్కల్లో గుత్తులు గుత్తులుగా పూలు కావాలి అనుకుంటామో దానికి ఇది వేస్తే కనుక 15-20 డేస్లో దీని రిజల్ట్ 100% మీకు కనిపిస్తుంది. ఓకేనా? సరే, ఇప్పుడు అది దాని తయారీ విధానం చూద్దాం. నేను మీకు ఈ వీడియోలో 2-3 రకాలుగా చూపిస్తాను నేను మీకు. ఓకేనా? ఇది అరటిపండు తొక్కలు ఇవన్నీ. అక్క, ఇన్ని అరటిపండు తొక్కలు మనం ఎలా అది స్టోర్ చేస్తాము, అది ఎలా కలెక్ట్ చేస్తాము అనుకుంటారేమో. ఫ్రెండ్స్, ఇవి మనం ఒకే రోజు జమ చేయలేం, అంటే కలెక్ట్ చేయలేం. ఎప్పుడు కనుక మనం పండ్లు తింటూ ఉంటామో అప్పుడప్పుడు దాన్ని ఎండబెట్టి ఒక చోట పెడుతూ ఉంటే ఒకేసారి పౌడర్ చేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవాలి అనుకుంటే ఒక 10-15 అరటిపండు తొక్కలు తయారైన అవ్వగానే మనం కాస్త దంచి పౌడర్ చేసుకొని కూడా వాడచ్చు. ఓకేనా? ఇక్కడ ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇది తయారు చేసుకున్నప్పుడు మనం నెలల తరబడి దీన్ని స్టోర్ చేసుకోవచ్చు, పాడవదు. అరటిపండు తొక్కల పొడి ఉంది కదా, అది పాడవదు. ఈ అరటిపండు తొక్కల్లో ఎక్కువ పొటాషియం ఉంటుంది. ఎక్కువ పొటాషియం ఉందంటే ఆ మొక్కలకి వాడినప్పుడు ఎక్కువ పూలు వస్తుంది. మీకు అందరికీ నా సబ్స్క్రైబర్స్కి అయితే బాగా తెలుసు, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. పొటాషియం ఎప్పుడు వాడాలి, ఇంకా తర్వాత నైట్రోజన్ ఎప్పుడు వాడాలి, ఇటువంటిదన్నీ నేను చెప్తూ ఉంటాను. అంటే వీడియో చేసేటప్పుడన్నీ చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఈ పొటాషియం మనం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అంటే ఈ అరటిపండు తొక్కల్ని రెండు విధానంగా పౌడర్ చేసుకోవచ్చు. ఒకటి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవచ్చు, రెండోది మనం దంచి కూడా పౌడర్ చేసుకోవచ్చు. కొంతమంది మిక్సీలో వేయటానికి ఇష్టపడరు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరిదాకా చూడండి. ఓకేనా? నలుగురికి షేర్ చేయండి. దీనివల్ల నాకు ఇంకా ఇంకా ఇలాంటి వీడియో చేయాలని చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సరే, ఇప్పుడు చాలా ఎక్కువ మన మోతాదులో మన దగ్గర అరటిపండు తొక్కలు లేవు, 2-3 అరటిపండే ఉన్నాయి, అంటే అరటిపండ్ల తొక్కలు ఉన్నాయి. ఏం చేయాలనుకున్నప్పుడు ఎంత వీలైతే అంత చిన్న చిన్నగా కట్ చేసేసేయండి. అంటే చాకులైనా కట్ చేయొచ్చు, చేతులైనా కట్ చేయొచ్చు. కట్ చేసి ఇటువంటి బాటిల్ కానీ లేకపోతే ఏదో ఒక కంటైనర్లో కానీ దాన్ని వేసి కాస్త 1-2 లీటర్ నీళ్ళు పోసి ఉంచండి. దీనికి ఒక 10-15 గ్రామ్స్ బెల్లం వేయండి. దీనివల్ల అరటిపండు తొక్కల ద్రావణం తయారయ్యేటప్పుడు చక్కగా పనిచేసేంత ఒక liquidfertilizer తయారవుతుంది.
ఇది తయారైన తర్వాత మనం 1 లీటర్ నీళ్ళు పోసి ఉంచుతామనుకోండి, దానికి 5 లీటర్ నీళ్ళు కలిపి అన్ని మొక్కలకి వాడచ్చు. దాని పిప్పి మిగులుతుంది కదా, ఆ ద్రావణం మనము అది ఫిల్టర్ చేసినప్పుడు దాని పిప్పి మిగులుతుంది. దాన్ని ఏం చేయాలంటే కాస్త మిక్సీకి వేసి చట్నీలాగా చేసి మళ్ళీ నీళ్ళలో కలిపి మొక్కల మట్టిలో కలపవచ్చు. ఓకేనా? అంటే వేస్ట్ అవ్వదు. కనీసం వారం రోజులు దీంట్లో బాటిల్లో పెట్టాల్సి వస్తుంది. ఓకే, సరే. ఇప్పుడు ఇంకొక విధానం చూద్దాం. ఈ పౌడర్ చేసుకుంటాం కదా, ఈ పౌడర్ చేసుకున్నప్పుడు ఏం చేయాలి అనేది చెప్తాను. ఈ అరటిపండు తొక్కలు మీ దగ్గర 4-5 ఉన్నాయి, దీన్ని మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు దీన్ని కూడా మనం చక్కగా ఆ ముక్కలు ముక్కలుగా చేసి దీన్ని కూడా నీళ్ళలో నానబెట్టవచ్చు. కానీ ఈ ఎండిన తర్వాత నీళ్ళలో నానబెట్టింది ఇంకొక 4-5 రోజులు ఎక్కువ పడుతుంది. అంటే డైలీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకునేటప్పుడు డైలీ దాన్ని కాస్త మిక్స్ చేస్తూ ఉండాలి, అంటే కాస్త కదుపుతూ ఉండాలి. కింద మీద చేస్తూ ఉంటేనే మనకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా తయారవుతుంది. ఇప్పుడు ఇక్కడ దంచడం చూస్తున్నాము మనం. అంటే నేను ఇందాక చెప్పాను కదా, కొంతమంది మిక్సీలో వేయటానికి ఇష్టపడరు ఇటువంటిది అనుకున్నప్పుడు ఇలా మనము దాన్ని దంచి కూడా చేసుకోవచ్చు. అంటే ఓపిక ఉంటే కనుక. నేనైతే మిక్సీకి వేస్తానండి, ఎందుకంటే ఇటువంటిదన్నీ చేస్తూ ఉండలేము. ఎందుకంటే అది ఎంతసేపు పడుతుంది, మనకు కాస్త చట్నీ నూరుకోవడమే పెద్ద గొప్ప పని. ఎవరు నూరుతారబ్బా అనిపిస్తుంది. మరి అటువంటప్పుడు ఇది పౌడర్ లాగా చేయాలి అంటే చాలాసేపే పడుతుంది. మీకు ఓపిక ఉందనుకుంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. దీని తర్వాత జల్లెడ పట్టాలి, అంటే దాన్ని ఫిల్టర్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే పెద్ద పెద్ద ముక్కలన్నీ పైకి వస్తుంది, చాలా సన్నటి నైస్ పౌడర్ కిందకి వెళ్ళిపోతుంది. ఇది ఎందుకాక అట్లాగే వేయొచ్చు కదా అనుకుంటారేమో. అట్లా వేస్తే ఏమవుతుందంటే మట్టిలో కలపడానికి చాలా రోజులు పడుతుంది. అది కంపోస్ట్ అయ్యి మొక్కలు వేర్లు తీసుకొని తర్వాత అది మనకు పూలు అవటానికి 1-2 మంత్స్ పడుతుంది. అదే మనం నైస్ పౌడర్ చేసి దాన్ని మొక్కలు వేర్లు మట్టిలో కలిపితే చాలా తొందరగా ఆ మొక్కల వేర్లు దాన్ని గ్రహిస్తాయి, అంటే తీసుకుంటాయి. అప్పుడు మనకు రిజల్ట్ తొందరగా వస్తుంది. అందుకే చెప్పాను నేను ఇందాక మీకు 2-3 రకాలుగా చెప్తాను, ఒక నెలలో మీకు రిజల్ట్ వస్తుంది అని. అర్థమైందా? మనం ఎలాంటి కంపోస్ట్ ఎలా వేస్తామనేది కూడా ఇంపార్టెంటే. ఏమన్నా అరటిపండు తొక్కలు ఏమన్నారు కదా అనేసి దానికి అట్లా డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే, అంటే పచ్చి తొక్కలు వేస్తే దాని మీద చిన్న చిన్న పురుగులు రావచ్చు, లేకపోతే వాసన రావచ్చు, చాలా ఇరిటేట్గా ఉంటుంది. అవన్నీ ఎందుకు అనేసి ఇలా ఎండబెట్టి వేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా? సరే. తర్వాత లేదు మన దగ్గర 1-2 ఉంది పచ్చిగా ఎలా వేయాలనుకున్నప్పుడు చాలా చిన్న చిన్న ముక్కలు చేయండి.
కాస్త మట్టిని తవ్వి దాని కింద వేసేసేయండి. మట్టి కింద వేసి దానిపైన మట్టి మూసేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ పురుగులు కానీ వాసన కానీ ఇటువంటిది రాదు. కానీ స్లోగా రిలీజ్ అవుతుంది, అది ఫాస్ట్గా మాత్రం మనకు రిజల్ట్ రాదు. ఈరోజు మనం అరటిపండు తొక్కలేసాము, ఇంకా 15 డేస్కి దాన్ని చిగురు రావాలి, మొగ్గ రావాలి అని ఆశించకూడదు, ఓకేనా? అలాంటివి కావాలనుకున్నప్పుడు ఇలాంటి చేస్తే కానీ మనకు లాభం ఉండదు. ఇది Organic potassium powder అనుకుందాం. దీన్ని మొక్కలకి ఎలా వేయాలనేది కూడా ఇంపార్టెంట్, అది కూడా నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది గులాబీ మొక్క, దీంట్లో పూలు అవుతుంది, బాగానే ఉంది. ఒకసారి పూలు అయిన తర్వాత అది అయిపోతూ వచ్చిన స్టేజ్లో మనం మట్టి లూజ్ చేసి మళ్ళీ కంపోస్ట్ వేసామనుకోండి, ఆ పూలు అయిపోయే లోపల మళ్ళీ కింద నుంచి చిగురు వచ్చి మళ్ళీ పూలు వస్తుంది. అంటే మనకు ఎప్పటికీ పూలు పూస్తూనే ఉంటాయి చెట్లు. లేకపోతే ఏమవుతుందంటే ఒకసారి పూలు అయిపోగానే మొక్క రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ అది మొగ్గ అయ్యి పూలు అవటానికి మళ్ళీ 15-20 డేస్, ఒక నెల వరకు మొక్క ఖాళీగానే ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇందాక స్టార్టింగ్ మీకు తమ్నీల్లో చెప్పాను, నెలకు ఒక 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది అని. ఫ్రెండ్స్, ఇది చాలా ఎక్కువ ఎక్కువ వేయాలని ఏం లేదు, ఎందుకంటే ఇటువంటిది మన దగ్గర చాలా తక్కువ దొరుకుతుంది. ఎందుకంటే అరటిపండు తొక్కలు చాలా ఈజీగా దొరకదు కదా, cowdungcompost దొరికినట్టు దొరకదు. దానివల్ల మనం 2-3 స్పూన్ వేస్తే సరిపోతుంది. దీనికి ఇంకా వేరేదాన్ని కలపాలి, అది కలపొచ్చు. అది దాని గురించి ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. మనం 2-3 స్పూన్ వేసిన తర్వాత మట్టిలో బాగా మిక్స్ చేయాలి. మట్టిలో మిక్స్ చేస్తేనే అది కింద వరకు వెళుతుంది, ఓకేనా? ఇటువంటిది వేసినప్పుడు వాటర్ కాస్త చూసి వేయాలి. ఎక్కువ వాటర్ వేసామనుకోండి, దీంట్లో ఉన్న సార మొత్తం ఆ నీళ్ళలో డ్రైనేజ్ హోల్లో వెళ్ళిపోతుంది. దాన్ని అవాయిడ్ చేయాలంటే మొక్క మట్టి తడి అయ్యేంత వరకు మాత్రమే నీళ్ళు వేయాలి. పైపు ఉంది కదా అని ఎక్కువ నీళ్ళు పోయకూడదు, ఓకే? సరే, ఇప్పుడు ఆ పౌడర్ చేసుకున్నాం, అందులో కాస్త పెద్ద పెద్ద మొక్కలు దొరికింది. దీన్ని ఏం చేయాలని చెప్తాను చూడండి. దీన్ని కూడా సేమ్ ఇందాక మనం పచ్చి అరటిపండు తొక్కల గురించి చెప్పాను కదా, అలాగే దీన్ని కూడా ఒక బాటిల్ వేసి వాటర్ పోసి పెట్టండి. దీన్ని నీడలో పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ఎండలో పెట్టకండి. ఎండలో పెడితే ఏమవుతుందంటే మనకు liquidfertilizer సరిగా తయారవ్వదు. ఎండలో పెట్టేది దాని గురించే వేరే సపరేట్గా నేను వీడియో చేసి చెప్తాను మీకు. దీన్ని ఒక 10 డేస్ అయినా ఉంచాలి మనం. 10 డేస్ నీళ్ళలో ఉంచితే కనుక అప్పుడు దాంట్లో ఉన్న ఆ సారమంతా నీళ్ళలో వచ్చి కలర్ మారుతుంది, అంటే టీ డికాక్షన్ లాగా అవుతుంది. అప్పుడు మన మొక్కలకి వాడవచ్చు. దీనికి కావాలంటే మీరు కొద్ది బెల్లం మొక్క వేయొచ్చు, వేయకపోయినా పర్వాలేదు, ఓకేనా?
అప్పుడు ఏమవుతుందంటే చక్కగా మీకు liquidfertilizer తయారవుతుంది. దీంట్లో ఇంకా శనగపిండి వేయాలా, అదే వేయాలా, ఇదే వేయాలా అని చూడకండి. ఎందుకంటే శనగపిండి వేస్తే కనుక వారం 10 రోజులు ఉంచలేం. 2-3 డేస్లో మాత్రమే శనగపిండి వేస్తే కనుక 2-3 డేస్లో వాడేసేయాలి. లేకపోతే వాసన వచ్చేస్తుంది, పులుపు వస్తుంది. ఓన్లీ అరటిపండు తొక్కలు అయితే మీకు ఇలాంటి ప్రాబ్లం రాదు. వారం 10 డేస్లో చక్కగా అది ఇది అవుతుంది. ఒకసారి వాటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ ఉంచవచ్చు. అంటే సెకండ్ టైం కూడా మనం రిపీట్గా liquidfertilizer తయారు చేసుకోవచ్చు. ఒక 10-15 అరటిపండు తొక్కలు ఉందనుకోండి, ఒక హాఫ్ బకెట్లో నానబెట్టుకోవచ్చు. చాలా ఈజీగా మనకు ఈ అరటిపండు ద్రావణం తయారవుతుంది. అంటే మీకు 2-3 రకాలుగా చెప్పింది. ఈ అరటిపండు తొక్కల పౌడర్ మీకు సంవత్సరం వరకు వాడుకోవచ్చు. మినిమం 6 మంత్ వరకైనా వాడచ్చు, అంటే ఎక్కువ ఉంటే కనుక. ఓకే, ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మీరు కావాలంటే తెప్పించుకోవచ్చు. అమెజాన్లో నేను చూశాను. ఓకే, సరే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. మీకేమనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఇందాక మర్చిపోయాను, ఇది నెలకు ఒకసారి వేస్తే సరిపోతుంది. ఓకేనా? సరే, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care.